బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లా, చాలా మంచి సదస్సును ఈ యొక్క వరంగల్ జమాత్లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు అంతర్జాతీయ శాంతి దినోత్సవం కాబట్టి ఈ రోజున అహ్మదీయ ముస్లిం జమాత్ అనేది ఈరోజు ఇక్కడ ఈ డేని ఇక్కడ మనస్ఫూర్తిగా మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇందులో మొట్టమొదటిగా నేను ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. మా యొక్క ప్రాఫెట్ హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఏ అయితే ముస్లిం అయితే ఎవరైతే ఉంటారో వారి నోటి ద్వారా కూడా ఒక పక్క వ్యక్తికి హాని అనేది కలగద్దన్నట్టు, అతడే నిజమైన ఒక సంపూర్ణమైన ముస్లిం అని చెప్పడం జరిగింది అన్నట్టు. ఆ యొక్క విలువలను వాటిని ముందుకు తీసుకెళ్లడంలో మా యొక్క అహ్మదీయ ముస్లిం జమాత్ అనేది ఎప్పుడు అయినా ఎల్లప్పుడూ సకలంగా ముందుకుంటుందని నేను సవినీయంగా ఈ విషయాన్ని మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మేము అంటే ఇక్కడ ఈ యొక్క పీస్ డేని ఇక్కడ ఆవిర్భవించడానికి చేయడానికి గల ముఖ్య కారణాలలో ఒక కారణం ఏమిటంటే స్టాప్ వరల్డ్ వార్ 3. అంటే ప్రపంచంలో ఈ యొక్క మూడో ప్రపంచ యుద్ధం అనేది అతి దగ్గరలో ఉంది కాబట్టి దాని నుండి మనం అంటే వైదొలగాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే రష్యా, ఉక్రెయిన్, అదేవిధంగా రీసెంట్గా కూడా పాకిస్తాన్, ఇండియా కూడా సీజ్ ఫైర్ అవ్వడం జరిగింది. ఈ యుద్ధంలో ఎంతోమంది అనాథలు, అదేవిధంగా మాసూమ్ చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు. వారి యొక్క జీవితాల వైపు కూడా మనం ఆలోచించాలి. అదేవిధంగా మా యొక్క హజరత్ ఖలీఫతుల్ మసీ మిర్జా మస్రూర్ అహ్మద్ సాహెబ్ గారు చాలా విషయాలు అంటే వారు చాలా విషయాలు చాలా సంక్లిష్టంగా చెప్పడం జరిగింది. అందుకు ఒక పుస్తకం కూడా ఉంది. ఆ యొక్క పుస్తకం పేరు వచ్చేసి World Crisis to Pathway to Peace, అంటే ప్రపంచం సంక్షోభం అన్నట్టు. దాని గురించి మా యొక్క గ్లోబల్ అంబాసిడర్ ఆఫ్ పీస్ గారు ఏమని చెప్తున్నారంటే, సృష్టికర్తను గుర్తించాలి, సంపూర్ణ న్యాయాన్ని స్థాపించాలి, ప్రపంచ ఐక్యతను పెంపొందించాలి, అనునియతంగా కృషి చేయడం, ఆయుధ వ్యాపారాన్ని అంతం చేయడం, అదేవిధంగా తీవ్రవాదాన్ని తిరస్కరించడం. అదేవిధంగా మరొక విషయం, చాలా గొప్ప విషయం ఏమని చెప్పడం జరిగిందంటే, మన యొక్క మానవులలో పరస్పర వారి యొక్క గౌరవాన్ని మనం అంగీకరించాలి. వారి యొక్క మత యొక్క విద్వేషాలను కూడా మనం గౌరవించి ముందుకు తీసుకెళ్ళాలి. అందుకే అల్లా తాలా కూడా ఖురాన్ షరీఫ్లో ఈ విధంగా చెప్పడం జరిగింది, వజ్ అల్నా కబాయిల తారూఫ్, అంటే నేను ఈ యొక్క మానవ జాతిని నేను ఒక జాతులలో సృష్టించడం జరిగింది. వారు ఒకరినొకరు లి తారూఫా అంటే ఒకరినొకరు గుర్తించుకొని పరస్పరం వారి యొక్క జాతి యొక్క ఉద్దేశాలను గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఈ యొక్క అన్ని విలువలను మనం ముందుకు తీసుకెళ్ళి మా యొక్క ఈ యొక్క చిన్న ఈ అమూల్యమైన ఉద్దేశాన్ని ప్రపంచం మొత్తం పాకాలని సవినయంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క జమాత్ మోటో వచ్చేసి love for all, hate for none, అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు. ఈ యొక్క నినాదంతో దగ్గర దగ్గర 220 దేశాలలో మా యొక్క అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ సేవ అంటే సేవా కార్యక్రమం చేస్తూనే ఉంది. అదేవిధంగా ఆ యొక్క చిన్న అవకాశంగా మా యొక్క వరంగల్ జమాత్ గురించి నేను కొన్ని సేవా కార్యక్రమాల గురించి చెప్తాను. ఫస్ట్ ఇక్కడ National Voluntary Blood Donation Day 1 అక్టోబర్కు every year మేము చేస్తూనే ఉంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు కూడా మా యొక్క కమ్యూనిటీ, మా యొక్క అహ్మదీయ ముస్లిం జమాత్ తరపు నుండి ఎంతో కొంత సాయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అంటే love for all, hate for none, అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు. వీటి యొక్క సంక్లిష్టమైన అర్థాలు ఏంటిదంటే ప్రతి ఒక్కరిని, బడుగు బలహీన వర్గాలనైనా, అదేవిధంగా ప్రతి ఒక్క మన ఇంటి పక్క పొంటి వాళ్ళనైనా ప్రతి ఒక్కరితో ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో ఉండాలి. అప్పుడే మనం చేసే ఈ యొక్క love for all, hate for అనే యొక్క నినాదానికి సంక్లిష్ట అర్థాన్ని ఇచ్చిన వ్యక్తులుగా మారుతాం. కాబట్టి నేను ఈ యొక్క సదస్సు కారణంగా కూడా నేను ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను, ప్రతి ఒక్కరూ శాంతి వైపు మరలి రండి, అదేవిధంగా మన పక్కనున్న వాళ్ళని ప్రేమించండి, ప్రతి ఒక్కరితో ఆప్యాయతో అనురాగంగా ఉండాలని చెప్పేసి కోరుచున్నాను. అదేవిధంగా ఇస్లాం అంటే ఉగ్రవాదం కాదు. ఒక విషయం ఏమిటంటే ఇస్లాం అనగానే చాలామంది వ్యక్తులలో ఒక టైప్ ఆఫ్ క్రైటీరియా వస్తుంది, మహా వీళ్ళు ఉగ్రవాదులు కావచ్చు అని చెప్పేసి. కానీ ఫస్ట్ మొట్టమొదటిగానే మేమే ఒక విషయం చెప్తాం, ఏంటిదంటే ఉగ్రవాదాన్ని తిరస్కరించాలి. ఉగ్రవాదం అనేది ఇస్లాంలో లేనే లేదు. ఎందుకంటే ఇస్లాం అంటేనే శాంతి, శాంతియుతమైన ఒక మతం. ఒకవేళ ఎవరైనా కూడా కానీ, నేను ముందుగానే ఒక హదీస్లో కూడా చెప్పడం జరిగింది, ఒక వ్యక్తి తన నోటితో ఒక వ్యక్తికి హాని చేసే, తిట్టడం కానీ ఏదైనా తప్పుగా ప్రవర్తిస్తే అతనికి బాధ కలిగితే అతను ముస్లిమే కాదు. మరి ఎక్కడి నుంచి ఈ యొక్క ఉగ్రవాదం అనేది వచ్చింది? కాబట్టి కొంతమంది వ్యక్తులు కొన్ని విషయాలను వాటికి తప్పుగా అవలంబించడం వల్ల వారు తప్పుదారిలో పడుతున్నారు. కాబట్టి నేను కూడా ఆ యొక్క వ్యక్తులతో చాలా సవినయంగా ఈ విషయాన్ని కోరుతున్నాను. ఏంటిదంటే నిజమైన ఇస్లాంలో ఉన్న ఒక విలువలను మీరు ముందుగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇస్లాం అనేది ఒక శాంతియుత మతం. అదేవిధంగా మా యొక్క అహ్మదీయ ముస్లిం జమాత్ కూడా ఎల్లవేళలు ఎప్పుడూ శాంతి కోసమే కృషి చేస్తూ ఉంటుంది. మీరు చూసుకుంటే 60 దేశాలలో హ్యూమనిటీ ఫస్ట్ అనే ఒక శాఖను నిర్వహించడం జరిగింది. ఎక్కడనైనా వరదలు, ఫ్లడ్స్ వస్తే మొట్టమొదటిగా మేమే స్పందించి మా యొక్క కమ్యూనిటీ ద్వారా ఎంతైతే అంత అక్కడ మేము సాకూరంగా వారికి హెల్ప్ చేస్తూనే ఉంటున్నాం. అదేవిధంగా నేను మానవాళితో ఒకటే నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటిదంటే, శాంతి వైపు రండి, శాంతిని అంగీకరించండి, ఏవైతే ఈ యొక్క మానవ ఈ యొక్క విద్వేషాలు ఉన్నాయో వాటితో దూరంగా ఉండండి, నిజమైన శాంతిని కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
जैसे कि हम सबको पता है और जो न्यूज़ देखेंगे या जो है पूरी दुनिया को पता है कि आज इंटरनेशनल डे ऑफ पीस, अंतर्राष्ट्रीय शांति दिवस के नाम से मनाया जाता है। तो जमात अहमदिया की तरफ से हम वरंगल ज़िले के जो जमात के जो लोग हैं, हम में से कुछ लोग जमा होके जो हमारा जमात का जो मोटो है कि love for all, hatred for none, यानी कि सबसे मोहब्बत और नफ़रत किसी से भी नहीं, इस चीज़ को सामने रखते हुए इस अंतर्राष्ट्रीय इंटरनेशनल पीस डे के दिन हम इस चीज़ का ऐलान करते हैं कि जमात अहमदिया की तरफ से मानने वाले हम, जिस तरह से जमात इस्लाम और जमात अहमदिया दोनों हम अमन को सामने रखते हैं और मोहब्बत को सामने रखते हैं और इस बात को ऐलानिया तौर पर, मतलब सबके सामने चिल्ला चिल्ला कर कहते हैं, चाहे मीडिया में हो, चाहे ट्विटर में हो, चाहे किसी और सोशल मीडिया के प्लेटफॉर्म में हो, कि इस्लाम और जमात अहमदिया दोनों भी पीस को सपोर्ट करते हैं, पीस को मानते हैं और पीस को ही आगे लाना चाहते हैं। ये वर्ल्ड वॉर 3 जो चल रहा है आजकल, आप हमारे बैनर्स पे देख सकते हैं कि हमने जो रखा हुआ है कि स्टॉप WW3, यानी कि वर्ल्ड वॉर 3। आज पता है कि दुनिया में हालत क्या चल रही है, कई लोग बेघर हो गए हैं, कई बच्चे अनाथ हो गए हैं, कई जगह खाने के लिए खाना नहीं है, पीने के लिए पानी नहीं है। हम सोशल मीडिया में देख के सिर्फ उस चीज़ पे अफसोस दिखा रहे हैं, लेकिन अफसोस दिखाने से ज़्यादा अच्छा है कि हम उस चीज़ को फॉलो करना शुरू करें, मानना शुरू करें। हम अपनी तरफ से शांति को सामने लाना चाहते हैं और हमें ये सीख, हमें इन चीज़ों में आगे लाने के लिए हमारे प्यारे खलीफा, जो हमारे सामने फ़ोटो रखी हुई है कि हज़रत मिर्ज़ा मसरूर अहमद साहब हमारे पाँचवें खलीफा हैं, वो हमको इस चीज़ पे पूरा सपोर्ट करते हैं कि इन चीज़ों को आप पूरी दुनिया के सामने लाइए और लोगों को बताइए कि इस्लाम और जमात अहमदिया हम अमन को सपोर्ट करते हैं, पीस को सपोर्ट करते हैं। और जब भी मौका मिलता है किसी भी सोशल प्लेटफॉर्म पे या दुनिया के सामने आकर या बैनर लेके या रैली करके या सेमिनार करके या वेबिनार करके या कैंपेन करके हम इस चीज़ को सामने करते हैं कि love for all, hatred for none सिर्फ हमारा स्लोगन नहीं है, बल्कि हम उसके फॉलोवर हैं, उसको मानने वाले हैं और उस चीज़ को आगे रखने के लिए हम हमेशा आगे रहते हैं। लिहाजा शांति सबसे ऊपर है, इंसानियत सबसे आगे है, ह्यूमैनिटी जिंदाबाद, love for all, hatred for none.
ఈరోజు మా యొక్క జమాత్ అహ్మదియా ఇంటర్నేషనల్ తరఫున ప్రపంచవ్యాప్తంగా ఏమైతే శాంతి, భద్రత లేకుండా మానవాళిని ఏ రకంగా దుష్టశక్తులు అనేది ప్రభావించి ధార్మికతను మర్చిపోయి, మానవాళిని మొత్తం మర్చిపోయి, మానవత్వాన్ని మొత్తం కించపరిచినట్టుగా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే మార్గాలు ఎన్నో ఏర్పడుతున్నాయి. అదే రకంగా కొన్ని దేశాల్లో మనం వార్తలలో, ఇంటర్నేషనల్ వార్తలలో చూసినట్టయితే మానవాళికి భద్రత లేకుండా, మానవాళికి సెక్యూరిటీ లేకుండా అయిపోయే సందర్భం ఏర్పడింది. కాబట్టి మా యొక్క కమ్యూనిటీ, మా యొక్క జమాత్ అహ్మదియా తరపు నుండి అందరికీ ఇదే మేము సందేశం ఇవ్వాలనుకుంటున్నాము, ఇస్తున్నాము. మీడియా ద్వారానైనా మా యొక్క ఉత్తరాధికారి అయిన హజరత్ మిర్జా మస్రూర్ అహ్మద్ గారు లండన్ నుండి 24 గంటలు అల్లాతో ప్రార్థన చేస్తున్నారు. మరియు అందరికీ సందేశం, పార్లమెంట్లో అక్కడిక్కడ ఎప్పుడు సమయం వచ్చినా ఆ సమయ సందర్భంగా సమయస్ఫూర్తితో అందరికీ ఇదే మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. మానవాళిని కాపాడండి, మానవాళిని మనం రక్షించుకోవాలంటే ధార్మికతను మనం పెంపొందించాలి. గ్రంథాలను, మన యొక్క భగవంతుని తరపున వచ్చిన జ్ఞానాన్ని వేరే వాళ్ళకి చెప్పడమే కాదు, దాన్ని మనం పాటించడానికి ప్రయత్నించాలి. అప్పుడే మన యొక్క ప్రశాంతత అని శాంతియుతంగా మనం జీవనాన్ని గడపడానికి అవకాశాలు కలుగుతాయి. కాబట్టి మా యొక్క చిన్న ప్రయత్నం, అందరూ ఈ మెసేజ్ను ఎంతమంది అయితే చూస్తారో, చూడగలుగుతున్నారో, వింటున్నారో అందరూ సాధ్యమైనంత వరకు మానవాళిని కాపాడడానికి, ధార్మికతను పెంపొందించడానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అల్లాహు తాలా దయ వలన మనం ఈ యొక్క ప్రపంచ శాంతి దూత గురించి, ప్రపంచ శాంతి డేను ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఇంకా ఈ యొక్క న్యూస్, ఈ యొక్క వార్త ప్రజలలో ఎక్కువ మొత్తంలో అందరికీ వర్తించాలని, అందరి దగ్గరికి పోవాలని, అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం చూసి ఇంకా చాలామంది కూడా ఈ యొక్క శాంతి గురించి వారు కూడా ఇలాంటి శాంతి కార్యక్రమాలు, ప్రోగ్రాలు చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రపంచ శాంతి గురించి మనం ఎలాంటి మెసేజ్ ఇస్తున్నామో ఇది ఇతరులకు కూడా వర్తించాలని కోరుకుంటున్నా. జజాకల్లా.
इधर, इधर, इधर।
फिश मार्केट के सामने, यहाँ पे।
ఏ, బాగలేదు. ఆమె అది ఒక యాంకర్ చేస్తారు. ప్లీజ్.